అతను బహుదూరపు బాటసారి. ఒకటి కాదు, రెండు కాదు, 4000 కిలోమీటర్ల మేర పాదయాత్ర నిర్వహించాలన్నది ఆ యువకుడి లక్ష్యం. లక్ష్య సాధన కోసం ముందుకు సాగుతూనే ఆహారం, సేంద్రీయ వ్యవసాయం, జీవన విధానం, అలవాట్లపై అవగాహన కల్పించాలన్నది ఆ యువకుడి సంకల్పం. అదే సంకల్పంతో అడుగు తీసి అడుగు వేస్తూ పాదయాత్రను కొనసాగిస్తున్నాడు. 108 రోజుల్లో 12 రాష్ట్రాల్లో 2300 కిలోమీటర్ల మేర పాదయాత్రను పూర్తి చేసుకుని Maharashtra మీదుగా తెలంగాణలో ప్రవేశించిన ఆ యువకుడిని Local18 పలకరించింది. తాను ఎందుకు ఈ పాదయాత్రను చేపట్టింది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఈ పాదయాత్ర కొనసాగనుంది అన్న వివరాలను Local18తో పంచుకున్నాడు ఆ యువకుడు. ఇద్దరు చిన్ననాటి మిత్రులతో కలిసి పాదయాత్రను కొనసాగిస్తున్న ఆ యువకుడి గురించి తెలియాలంటే ఇది చూడండి. మన జాతి ఔన్నత్యానికి ప్రతీక అయిన మువ్వన్నెల పతాకాన్ని చేతపట్టుకుని కాలినడకన వస్తున్న ఈ యువకుడి పేరు Gaurav Tyagi. ఇతను Uttar Pradesh రాష్ట్రంలోని Hapur జిల్లా Hyderpur నివాసి. అయితే దేశంలోని ప్రతి వ్యక్తికి శుద్ధమైన ఆహారం అందాలనే ఉద్దేశంతో Kashmir నుండి కన్యాకుమారి వరకు పాదయాత్రను చేపట్టారు. భారత్ అన్న శుద్ధి పాదయాత్ర పేరిట 4000 కిలోమీటర్ల దూరం ఈ యాత్ర కొనసాగనుంది. అయితే గత జూన్ నెల 26వ తేదీన Srinagar లోని లాల్ చౌక్ నుండి తన పాదయాత్రను మొదలుపెట్టారు. చిన్ననాటి మిత్రులైన రజత్ భారతి, రియాజ్లతో కలిసి ఈ పాదయాత్రను కొనసాగిస్తున్నారు. ప్రతిరోజు కనీసం 25 నుంచి 30 కిలోమీటర్ల దూరం వరకు పాదయాత్ర చేస్తున్నారు. ఇప్పటి వరకు 12 రాష్ట్రాల్లో పాదయాత్రను పూర్తి చేసుకుని Maharashtra మీదుగా తెలంగాణలోకి ప్రవేశించి Adilabad కు చేరుకున్నారు. ఇప్పటి వరకు 108 రోజులు సాగిన ఈ పాదయాత్రలో 2300 కిలోమీటర్ల మైలురాయిని దాటారు. పాదయాత్రలో భాగంగా పాఠశాల విద్యార్థులు, రైతులు, మహిళలు, గృహిణులను కలుస్తూ ప్రకృతి సేద్యం, ఆహారపు అలవాట్లపై అవగాహన కల్పిస్తున్నారు. అలా ఇప్పటి వరకు తాను 1,00,000 మందికి పైగా జనాలను కలిశానని, అందులో 50,000 మంది విద్యార్థులు, 40,000 మంది రైతులు, 10,000 మంది వరకు మహిళలు ఉన్నారని Gaurav Tyagi వివరించారు.
मेरा नाम Gaurav Tyagi है। मैं एक पदयात्रा कर रहा हूं जिसका नाम है भारत अन्न शुद्धि पदयात्रा। ये पदयात्रा Kashmir से लेके कन्याकुमारी तक 4000 किलोमीटर लंबी है। अभी मैं तेलंगाना में हूँ, Adilabad में हूँ।
मुझे अभी तक चलते हुए 108 दिन हो चुके हैं। मैंने 2300 किलोमीटर से अधिक का सफ़र तय कर लिया है और अभी मुझे कन्याकुमारी जाना है। इस पदयात्रा का एक ही उद्देश्य है कि देश में हर किसी को शुद्ध भोजन मिले। मैं अभी तक 1 लाख से ज़्यादा लोगों से मिल चुका हूँ, जिसमें 50,000 से ज़्यादा स्कूली बच्चे हैं। मैं अभी तक 40,000 किसानों से मिल चुका हूँ और बाकी अन्य नागरिकों से मैं मिला हूँ। मैं किसानों से मिलकर ये कह रहा हूँ कि आप लोग जो भी खेती कर रहे हैं, उसका एक छोटा सा हिस्सा कम से कम अपने परिवार के लिए तो सही प्राकृतिक खेती करना शुरू करिए, ताकि आपका परिवार स्वस्थ रहे, आपके परिवार को शुद्ध भोजन मिले, पोषण युक्त भोजन मिले। मैं लोगों से बोल रहा हूँ कि आप लोग जिस तरीके से फैमिली डॉक्टर का चयन करते हैं, उसी तरीके से आप लोग फैमिली फार्मर को चुनिए, ताकि आपको शुद्ध भोजन मिले। बच्चों से मैं मिलकर बोल रहा हूँ कि आप लोगों को जंक फूड से दूर रहना चाहिए, क्योंकि जंक फूड के चलते हमारे बच्चे, हमारे देश के बच्चे बहुत सारी बीमारियों का शिकार हो रहे हैं। 2047 में जब हमारे प्रधानमंत्री ये सोच रहे हैं कि हम एक आर्थिक महाशक्ति बने, तो ये भी उतना ही ज़रूरी है कि 2047 में हम स्वस्थ राष्ट्र बने। तो बच्चों को इसके लिए बहुत ध्यान रखना होगा और बस यही मेरा कहना है।
ఓ సదుద్దేశంతో Gaurav Tyagi చేపట్టిన ఈ పాదయాత్ర ఏ ఆటంకం లేకుండా కొనసాగి అనుకున్న లక్ష్యం చేరుకోవాలని, ఆ యువకుడి ఆశయం నెరవేరాలని ఆశిద్దాం.